Yes. Congratulations sir, congratulations madam. So good morning friends. Good morning. So good morning అంటే మాత్రం ఎవరు కన్ఫ్యూజ్ కాకండి. వెస్టీజ్లో ఎప్పుడు గుడ్ మార్నింగ్ అంటాం, ఎందుకంటే ఇప్పుడే మనం మేల్కున్నామని చెప్పేసి. అయినా కన్ఫ్యూజన్ ఎందుకు? Good evening. So నా పేరు సలీం అండి. నిజంగా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే హైదరాబాద్లో విన్నింగ్ టీంలో యంగెస్ట్ కార్ అచీవర్ ఎవరు ఉన్నారంటే నాగయ్య సార్. చాలా మంది 60 సంవత్సరాలు కాగానే మా నా పని అయిపోయింది అని చెప్పేసి కాలు వారేసి కూర్చుంటారు. కానీ రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా సార్ ఒక జునూన్తోని వెస్టీజ్ బిజినెస్ స్టార్ట్ చేసి ఈరోజు ఎంతో ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలవడం జరిగింది. ఈ ఏజ్లో సార్ కార్ తీసుకున్నారంటే ఒకసారి ఆలోచించండి. సో మీకు కూడా తీసుకునే అవకాశం ఉందా లేదా? ఈ వెస్టీజ్లో మీకు రూపాయి పెట్టుబడి పెట్టకుండా, ఎవరితోని రూపాయి పెట్టుబడి పెట్టించకుండా మీరు చేస్తున్న పనితో పాటు చేసుకోవచ్చు. నేను ఒక్క మాట చెప్తాను, మీరు మీ డ్రీమ్ గురించి పని చేయట్లేదు అంటే వేరే వాళ్ళ డ్రీమ్ గురించి పని చేయాల్సిందే. మీరు స్వతహాగా నెట్వర్క్ క్రియేట్ చేసుకోవట్లేదు అంటే వేరే వాళ్ళ నెట్వర్క్లో క్రియేట్ చేయాల్సిందే, పని చేయాల్సిందే. సో ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈరోజు చూస్తున్నాం, రానున్న రోజుల్లో జాబులు అనేవి ఎలా వెళ్ళిపోవడం జరుగుతుంది ఈరోజు. కానీ వెస్టీజ్లో 10 మందికి అవకాశం ఇచ్చి ఇక్కడ లక్షల్లో ఇన్కమ్ తీసుకొని 10 మంది జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. So all the best sir మీ అందరికీ. సో వీడియో పంపిస్తున్న వాళ్ళతో మాట్లాడండి, బిజినెస్ స్టార్ట్ చేయండి. మేము ఉన్నాం మీకు సపోర్ట్ చేయడానికి. Thank you, wish well.